విశాఖ రైలు ప్రమాదంపై పూర్తి విచారణ చేయాలని B.J.P. నాయకులు కోరారు. రైలు ప్రమాద స్థలాన్ని వారు పరిశీలించారు. విశాఖ రైల్వే స్టేషన్ 4వ ప్లాట్ఫాంపైకి ఎక్కువ రైళ్లు వచ్చి వెళ్తుంటాయన్నారు. నిర్వహణ సమయంలో అజాగ్రత్తగా ఉన్నారా లేదా ఇందులో కుట్రకోణం ఏమైనా ఉందా అనేది తేలాలన్నారు. విశాఖ రైలు ప్రమాదంపై విచారణ చేయాలనే డిమాండ్పై మరిన్ని వివరాలు మా ప్రతినిధి ఆదిత్య పవన్ అందిస్తారు.
విశాఖపట్నం రైల్వే స్టేషన్లో కోర్బా ఎక్స్ప్రెస్ ప్రమాదంతో స్థానికంగా ఉన్నటువంటి స్థానికులు, అలాగే విశాఖపట్నం ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, రాజకీయ పార్టీ చెందిన ప్రముఖులంతా కూడా రైల్వే స్టేషన్కి వచ్చారు. సహాయ కార్యక్రమాలు కానీ ఇతర అంశాలు కానీ పరిశీలన చేయడం కోసం వారు వచ్చారు. వారితో మాట్లాడదాం. ఏమంటారు, ఈ కోర్బా ఎక్స్ప్రెస్ కోసం ఏం చెప్తారు?
విశాఖపట్నం రైల్వే స్టేషన్ అనేటువంటిది ఒక ప్రాముఖ్యతమైనటువంటి స్టేషన్. అనేకమైనటువంటి ట్రైన్స్ రావటము వెళ్ళటము జరుగుతుంటుంది. ట్రైన్స్ రావటము వెళ్ళిపోవటం దానికి ఒక విధమైనటువంటి కూలింగ్ పీరియడ్ ఇవ్వకుండా వచ్చినటువంటివి ఇమీడియట్గా పంపించటం అనేటువంటి జరుగుతూ ఉన్నాయి. అయితే ఈ ట్రైన్ విషయంలో మాత్రం 7, 7:30 గంటల్లోపు వచ్చినటువంటి ట్రైను దాన్ని కూలింగ్ చేయాల్సినటువంటి బాధ్యత ఇక్కడ ఉన్నది. అలాగే ట్రైన్లో ఉండేటువంటి బోగీలు ఏవైతే ఉన్నాయో ఏసీ బోగీలు కానీ మిగతా కానీ వాటినన్నీ షట్ డౌన్ చేయాలి. షట్ డౌన్ చేసిన తరువాతనే బండిని కూలింగ్ స్టేషన్లోకి తీసుకొని వెళ్ళాలి. కానీ ఇక్కడ అలాగ జరిగిందా లేదా అనేటువంటిది చూసినట్టయితే ఇది జరగలేదు అనేటువంటిది ఒకటి మనకు వస్తున్నది. ఏదైతే వారు చెప్తున్నదో షార్ట్ సర్క్యూట్ రావటానికి అవకాశం ఎలా వచ్చింది అనేటువంటిది తెలియపరచవలసినటువంటి బాధ్యత రైల్వే అథారిటీస్కు ఉన్నది.
అయితే ప్రాణహాని జరగలేదు కాబట్టి మరి విశాఖ ప్రజలందరూ అదృష్టం చేసుకోవచ్చు. కానీ అనేక రైల్వే యాక్సిడెంట్స్లో అయిపోయిన తర్వాత మాట్లాడుతున్నారు తప్పితే అవ్వక ముందు మనం ఏ విధంగా చర్యలు తీసుకోవాలి. కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత దీనికి ఒక టెక్నికల్ కమిటీని నియమించడం జరిగింది. ఆ టెక్నికల్ కమిటీ ఎప్పటికప్పుడు వీళ్ళని ప్రికాషన్ తీసుకోమని చెప్తున్నా కూడా మరి మానవ తప్పిదం వలన ఇటువంటివి జరుగుతున్నాయి.
ఇవాళ జరిగిన ఇన్సిడెంట్స్ ఏదైతే ఉందో ఇది కేవలం టెక్నికల్గా జరిగిందా అన్న దాన్ని మాత్రం మనం అనుమానించలేం. ప్యాసింజర్స్ దిగిన వెంటనే కూడా ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఏంటంటే ఎలక్ట్రికల్ స్విచ్చెస్ ఆఫ్ చేయాలి, అన్నీ కూడా ఆఫ్ చేయాలి. జనరల్గా ఎలక్ట్రికల్ ఇంజిన్కి అయితే పెంటో ఎప్పుడైతే డౌన్ అయిపోతుందో అన్ని స్విచ్లు అయిపోతాయి. అయినా సరే బ్యాటరీ ఉంటుంది, బ్యాటరీ ఉంటే బ్యాటరీ స్విచ్లు ఆఫ్ చేయాలి. ఇది ఖచ్చితంగా బ్యాటరీ స్విచ్ ఆఫ్ చేయలేదు, అందుకే జరిగింది. లేదా బ్యాటరీ స్విచ్ ఆఫ్ చేశారు, అన్నీ చేసిన దగ్గర జరిగిందంటే ఇందులో ఏదో కుతంత్రం ఉంది, ఎవరో కావాలని చేశారు. ఈ రెండు కోణాల్లో కూడా ఆలోచన చేయాలి అంటే కేవలం డిఆర్ఎం గారు స్థానికంగా ఉన్నారు కాబట్టి, ఇక్కడ స్థానికంగా జరిగింది కాబట్టి ఆయన కేవలం ఒక గంటల వ్యవధిలోనే వివరణ ఇవ్వచ్చు.
ఈరోజు విశాఖపట్నంలో ప్లాట్ఫారంలోకి వచ్చిన తర్వాత ఈ మూడు కోచ్లు తగలడిపోవడం అంటే చాలా విచిత్రమైన విషయం. ఇది గట్రీలు కానీ దుప్పట్లు కానీ అన్నీ ఒకే కోచ్లో ఒకే బోగులు వేయడం వల్ల కూడా చాలా ప్రమాదం. ఎవడైనా తాగేసి సిగరెట్ పడేసినా కూడా ఫైర్ అవుతుంది. ఇది ఏ విధంగా జరిగింది అనేది డిఆర్ఎం గారు తక్షణమే వెరిఫై చేసి తెలియపరచాలని కోరుతున్నాం.
ప్లాట్ఫామ్ నంబర్ 4 అండ్ 5లో ఎక్కువ వెహికల్ అన్నది మూమెంట్ అన్నది చేస్తున్నారు. దానివల్ల వెహికల్స్ మూమెంట్లో తీసేటప్పుడు కూడా జాప్యం అని జరుగుతుంది. దీంట్లో క్యారేజ్ అండ్ వెహికల్స్ వాళ్ళు చెకింగ్ చేయని కారణంగానే ఈ ఇన్సిడెంట్ జరిగిందనేసి మేము తెలియజేస్తున్నాం.
9:50కి జరిగిందన్న ఇచ్చేట్టు మేము వాటర్ కేసులు సప్లై చేస్తుంటాం బళ్ళకి. ఈలోపు పొగలు బోగీలుండి మంటలు పొగలు వస్తున్నాయి. వస్తే మేము ఆన్ డ్యూటీ R5 complaint పెట్టాం. ఇమీడియట్గా అందరూ R5, next CNW staff, station master, fire engine అన్నీ వచ్చాయి. ఆర్పడం జరిగింది. 1 అవర్లో జరిగింది, ఆర్పడం జరిగింది.
ఈ సంఘటన జరిగిన దాని మీద వాస్తవాలు, ముఖ్యంగా ఎలా జరిగిందనే విషయాన్ని బయట పెట్టాలనే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. అయితే విశాఖపట్నం చాలా రద్దీగా ఉండేటువంటి ప్రయాణికులు ఉండేటువంటి రైల్వే స్టేషన్ కాబట్టి దీనికి మరింత సౌకర్యాలు, భద్రతాపరమైనటువంటి సౌకర్యాల కల్పన కూడా ఎక్కువగా చేయాలనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ కె శ్రీనివాస్తో ఆదిత్య పవన్, విశాఖపట్నం.